Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ యొక్క వీడియోలో tet పరీక్షలో ఈ tricks పాటిస్తే గనక 100+ స్కోర్ మీదే అని ఖచ్చితంగా చెప్పగలను. ఎక్కువ స్కోర్ ఏ విధంగా చేయాలి ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ముఖ్యమైనది చూసినట్లయితే మనకు tet అనేది ఈసారి ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు మొదటిసారి. సో మనకు టోటల్గా మనకు ఇందులో 150 క్వశ్చన్స్ ఉంటాయి. సో దీంట్లో మనకు ఎలాంటి నెగిటివ్ మార్క్ అయితే లేదండి. సో మీరు అన్ని క్వశ్చన్స్కి మరి మీరు ఆన్సర్ అయితే చేయవచ్చు, రైట్. ఇక మరి 150 మార్కులకు మరి పరీక్ష ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా దీంట్లో 100 మార్కులు ప్లస్ ఏ విధంగా మరి స్కోర్ చేయవచ్చు, సో 100 ప్లస్ ఏ విధంగా స్కోర్ చేయవచ్చు ఈ యొక్క వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ మీరు చేయాల్సింది ఏమంటే, సో మీకు వచ్చిన సమాధానం అన్ని కూడా పెట్టాలండి. సో మీకు వచ్చినటువంటి ఆన్సర్స్ గన్ షాట్ బిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పెట్టాలి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయము, ఈ యొక్క ఎగ్జామ్ tricks & tips ఎందుకు చెప్తున్నానంటే నేను నా ఉద్దేశం మిమ్మల్ని రాంగ్ గైడ్ చేయడం కాదు. సో ఎలాంటి సందర్భాల్లో వీటిని వాడాలంటే మనకు ఆన్సర్ తెలియనటువంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు మాత్రమే వీటిని ఉపయోగించండి ప్లీజ్, ఓకేనా. సో ఇవే మొత్తంగా నేను ఉపయోగిస్తాను, ఇంకా నేను ఎలాంటి చదవడము అట్లాంటిది ఏది చెయ్యను అంటే గనక అది చాలా రాంగ్ అవుతుంది. దయచేసి ప్లీజ్ మీరు ఎగ్జామ్స్ లో ఇలాంటి tricks tips పాటిస్తే గనక మీకు ఆల్రెడీ చేసే స్కోర్కి ఇంకా కొంచెం బూస్ట్ ఇవ్వడానికి ఇట్లాంటి టిప్స్ అయితే చెప్తున్నాను అనమాట. సో మీరు బాగా చదవాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా ప్రిపరేషన్ మరి కొనసాగించండి. ఇంకా కొద్ది రోజుల్లో మనకు tet ఎగ్జామ్ అనేది సో స్టార్ట్ కాబోతున్నది. సో అందులో మనకు తెలియని ప్రశ్నలకు సో సమాధానాలు ఇంకా మనకు రావు, అసలు ఎట్లా ఇట్లాంటి ఈ క్వశ్చన్ నాకు తెలియనే తెలియదు, సో దీనికి ఏ విధంగా మనం సమాధానం చెయ్యాలి అనేటటువంటి సందర్భంలో మాత్రమే ఇలాంటి టిప్స్ అయితే మీరు tricks అయితే వాడండి, ఓకేనా. సో క్లియర్ గా చెప్తున్నాను, రైట్. ఇక మొదటిది మీకు వచ్చిన సమాధానం అన్నీ పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే మీకు వచ్చినట్టు పెట్టుకోవాలి. ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి సో మీరు 1 నుంచి ఫర్ ఎగ్జాంపుల్ 1 నుంచి ఒక 5 క్వశ్చన్ల వరకు ఆన్సర్ చేశారు. సో 6వ క్వశ్చన్ దగ్గర మీకు బ్రేక్ పడింది. సో దాని యొక్క సమాధానం మీకు తెలుస్తలేదు, అట్లాగే ఆలోచించుకుంటూ అలాగే కూర్చుంటున్నారు. అట్లా టైం వేస్ట్ చేయకండి, దాన్ని స్కిప్ చేసి మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాలి. మీకు వచ్చినట్లుగా ఫస్ట్ గన్ షాట్ బిట్లు ఏవైతే ఉన్నాయో 100కి 100% ఇవి కరెక్ట్ అనుకున్నటువంటి బిట్స్కి అయితే మీరు ఆన్సర్ చెయ్యండి, ఓకేనా. నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి మనకు ఎలిమినేషన్ మెథడ్ అండి. సో ఎలిమినేషన్ మెథడ్ లో మనకు ఏవైనా రెండు మనము ఎలిమినేట్ చేసినట్లయితే మిగతా రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఆన్సర్ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో అందులో కూడా మెజారిటీగా మీకు ఎస్ ఇంకా దీనికన్నా ఇదే ఎక్కువగా ఆన్సర్ అనిపిస్తుంది అని మీకు అనిపించినప్పుడు ఖచ్చితంగా దాన్నే చూస్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఎలిమినేషన్ మెథడ్ అనేది సో మీకు ఆన్సర్ రావడానికి చాలా ఎక్కువగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రశ్నలో కీలక పదం అనేది ఉంటుందండి. సో దాన్ని మనము ఖచ్చితంగా చదవాలి. ఇచ్చినటువంటి ప్రశ్నలో ఒకటికి రెండు సార్లు మనం చదివినట్లయితే ఒక కీలకమైనటువంటి పదం ఉంటుంది. ఆ పదాన్ని గనక మనం పట్టుకోగలిగితే ఖచ్చితంగా మనకు ఆన్సర్ ఇచ్చినటువంటి 4 ఆప్షన్స్ లో మనకు ఖచ్చితంగా మరి ఆన్సర్ అయితే దొరికేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇది చాలా మంది చేయకుండా ఏం చేస్తారంటే సో తొందరపడి బబ్లింగ్ చేసేస్తారు. సో ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి నో ప్రాబ్లం, మీరు ఆప్షన్ అనేది మరి ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఏ పెట్టినా కానీ దాని తర్వాత మళ్ళీ ఆ యొక్క ఆప్షన్ ని సిలోకి మార్చి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినట్లయితే మీ యొక్క ఆన్సర్ అనేది సో ఒకదాని నుంచి ఇంకో దానికి మరి మార్చుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. సో OMR based అయితే మనకు అట్లాంటి అవకాశం అయితే ఉండదు, కానీ సో దీంట్లో అయితే ఉన్నది. సో కీలక పదం ఉంటుంది. సో ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ ని అర్థం చేసుకొని చదవండి. సో ఖచ్చితంగా మనకు ఆన్సర్ అయితే ఇచ్చినటువంటి ఆప్షన్స్ లోనే ఉంటుంది. సో అట్లాంటిది వెరీ వెరీ ఇంపార్టెంట్, అది చూసుకోండి. తర్వాత ఆప్షన్ సి ఎక్కువగా పెట్టండి అని చెప్తున్నాను. సో ఎందుకు అంటే సో మనకు ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్లో మనకు కీలో చూసినట్లయితే మనకు అంటే ఇది ఆప్షన్ సి అనేది ఎప్పుడు పెట్టాలి నేను మళ్ళీ చెప్తున్నాను. ఏదైతే మనకు ఆన్సర్ తెలియనటువంటి సందర్భం ఉంటుందో అట్లాంటి సందర్భంలో మాత్రమే సో మీరు ఆప్షన్ సి పెట్టినట్లయితే ఎక్కువగా మీకు 90% కరెక్ట్ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ ట్రిక్ అనేది చాలా మంది పాటిస్తారు. రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎక్కువ మ్యాటర్ ఉన్నది ఆప్షన్ గా పెట్టుకోండి అని చెప్తున్నాను. ఎక్కువ మ్యాటర్ ఉన్నది అంటే ఫర్ ఎగ్జాంపుల్ సో ఆప్షన్ 1 కొంచెమే మ్యాటర్ ఇచ్చాడు, ఆప్షన్ 2 చిన్న మ్యాటర్ ఇచ్చాడు, ఆప్షన్ 3 కొద్దిగా మ్యాటర్ ఇచ్చాడు, ఆప్షన్ 4 కొంచెం లెంత్గా ఉన్నటువంటి మరి ఆ మ్యాటర్ ఇచ్చారనమాట. సో అలాంటప్పుడు మనకు ఏది కరెక్ట్ అయినటువంటి సమాధానం అయ్యేటందుకు అవకాశం ఉన్నదంటే ఇక్కడ చూడండి మనకు ఆప్షన్ 4 అనేది అంటే ఎక్కువ లెంతీగా ఉన్నటువంటిది, ఎక్కువగా మ్యాటర్ ఉన్నటువంటిది ఆన్సర్ అవుతుంది. ఇది కేవలం మీకు తెలియనటువంటి మరి ప్రశ్నలకు మాత్రమే సమాధానాలు చేసేటప్పుడు మాత్రమే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇక చూసినట్లయితే చాలా మంది మిస్టేక్ చేస్తారు. ఎక్కువ స్కోరు ఏ విధంగా వస్తుందంటే మనకు ఇందులోనే మీరు పొరపాటు చేస్తారు. ఇంగ్లీష్ కానీ తర్వాత తెలుగు కానీ మనకు లాంగ్వేజెస్ కి సంబంధించినటువంటి ప్యాసేజ్ ఖచ్చితంగా ఇస్తారు. ఒక ప్యాసేజ్ అయితే ఆ ప్యాసేజ్ చేసేటప్పుడు మొదటగా మీరు చేయాల్సింది ఏమంటే ప్రశ్నలు చదవాలి. చాలా మంది ప్యాసేజ్ మనకు చూడగానే ముందు ప్యాసేజే చదువుతారు, మొత్తం మ్యాటర్ ఉంటుంది కదా, ఆ ప్యాసేజే చదువుకుంటూ కూర్చుంటారు. అది కాదు, ఫస్ట్ దాని కింద ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో ఆ క్వశ్చన్స్ మీరు ఫస్ట్ చదవాలి. క్వశ్చన్స్ చదివిన తర్వాతనే question 1, question 2, question 3, question 4, question 5 ఏముందో చూసుకోండి. చూసుకున్న తర్వాతనే మళ్ళీ మీరు ప్యాసేజ్ చదవడం స్టార్ట్ చేయాలి. అప్పుడు మీకు కరెక్ట్ అయినటువంటి సమాధానం కానీ, కీవర్డ్ కానీ, కీ పాయింట్ కానీ మీకు దొరికేటటువంటి ఆన్సర్ మీకు ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట.
దీనివల్ల మనకు టైం సేవ్ అవుతుంది. సో మనం ప్యాసేజ్ చేసేటప్పుడు ఎక్కువగా టైం తీసుకుంటుంది మనకు, ఓకేనా? సో అందుకనే మొదట ప్రశ్నలు చదవండి, తర్వాతనే ప్యాసేజ్ చదివి మీరు సమాధానం చేయండి. ఈజీగా మీరు కన్ఫ్యూజ్ కాకుండా ప్యాసేజ్లో 5కు 5 మార్కులు, ఇటు తెలుగులో కానీ అటు ఇంగ్లీష్లో కానీ లాంగ్వేజెస్లో. సో ఖచ్చితంగా మీరు దీనివల్ల 10 మార్కులు తొందరగా అతి తక్కువ టైంలో మీరు ఆన్సర్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో మీకు టైం సేవ్ అవుతుంది, దానివల్ల మళ్ళీ మరిన్ని క్వశ్చన్స్ మనం మరి ఆన్సర్ చేసేటటువంటి అవకాశం అయితే లభిస్తుంది. తర్వాత కొన్ని ప్రశ్నలకి పైవన్నీ కరెక్టే అంటాడు, కొన్ని ప్రశ్నలకి పైవన్నీ కావు అని చెప్పేసి అంటాడు. సో ఈ కావు అనే దాన్ని ఎప్పుడు కూడా మీరు ఆన్సర్గా పెట్టకండి గుడ్డిగా. సో ఇది మీరు ఇలా పెట్టారంటే గనక మార్క్ కోల్పోతారు. సో మీకు ఒకవేళ పైవన్నీ కరెక్ట్ అనిపిస్తే గనక, అంటే తెలియని ప్రశ్నలకు మాత్రమే, సో సమాధానం తెలియని ప్రశ్నలకు మాత్రమే ఇలా పైవన్నీ కరెక్ట్ అని పెడితే గనక మోస్ట్లీ 90% కరెక్ట్ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది. సో మీరు ఈ ట్రిక్స్ కనుక పాటిస్తే tet ఎగ్జామ్లో ఖచ్చితంగా 100+ మార్కులు అయితే ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు. ఎగ్జామ్ రోజు మీరు బీ పాజిటివ్గా ఉండండి. క్వశ్చన్ పేపర్ ఏ విధంగా వచ్చినా కానీ అన్నిటికీ నేను సమాధానం కరెక్ట్గా రాయగలుగుతాను అనేటటువంటి పాజిటివ్ దృక్పథంతో ఉండండి. ఇంకొకటి, ఈసారి ఆన్లైన్ ఎగ్జామ్ పెడుతున్నారు కాబట్టి క్వశ్చన్ పేపర్ అనేది సో మీకు ఒకలాగా వస్తుంది, మీ స్నేహితునికి మరోలాగా వస్తుంది. సేమ్ సబ్జెక్టు అయినా కానీ ఆ విధంగా వస్తుంది అనమాట. సో ఇది మరి ఏ విధంగా నార్మలైజేషన్ చేస్తారు, ఏ విధంగా స్కోర్ ఇస్తా అనేది లాస్ట్లో చూసుకుందాము. దాని గురించి ఏం వర్రీ కాకండి. ఫస్ట్ అయితే మీరు చేయాల్సింది సో ఇట్లాంటి ట్రిక్స్ చూసుకోండి. అలాగే ప్రిపరేషన్ మరి కొద్ది రోజులే ఉంది కాబట్టి సో ఈజీ టాపిక్స్ పైన ఇంకా మరి ముఖ్యమైనటువంటి టాపిక్స్ పైన సో నేను నెక్స్ట్ ఇంకొక వీడియో చేస్తాను. ఆ వీడియోని తప్పకుండా చూడండి. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.